దగ్గర దగ్గర సబ్జెక్ట్ చెప్పు.
చెప్పాలా? సబ్జెక్ట్ చెప్పాలా? చెప్పాలా సబ్జెక్ట్ చెప్పాలా?
చెప్పండి ఫస్ట్.
ఆయన ముప్పై సెకండ్లలో ఎప్పటి గురించి చెప్తాడు.
చెప్పండి సార్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గ్రామ భారత మూల సంతలో మన తూముస్ ట్రేడర్స్, మేము విజయవాడ నుంచి వచ్చామండి. అవన్నీ కూడా ఆయుర్వేదిక్ ఉత్పత్తులు ఉంటాయి. మాది own manufacturing unit. Pain oil, wheatgrass powder, millet సంబంధించిన ఉత్పత్తులన్నీ కూడా ఆరోగ్య సంబంధిత ఆహారమే ఔషధంలా పనిచేయాలనే ధ్యేయంతో మేము తయారు చేసే ఉత్పత్తులన్నీ ఆరోగ్యానుకూలంగా ఉపయోగపడతాయని తెలియజేయడం కోసం మిక్కిలి సంతోషిస్తున్నాం.
పేరు చెప్పండి.
నా పేరు తూము రమేష్ అండి. మా కంపెనీ పేరు తూముస్ ట్రేడర్స్.
మీ సెల్ నెంబర్ చెప్పండి అవసరమా.
Nine double eight five eight two nine triple eight.
అవు సరే.
ఈరోజు గ్రామ భారతి మూల సంతలో మేము రావడం జరిగింది. మా యొక్క ప్రోడక్ట్స్ అనేది కంప్లీట్ మిల్లెట్తో చేసిన ప్రోడక్ట్స్. మనకు ఓన్ మేకింగ్ ఉంది. జమ్మికుంట సార్, మాది జమ్మికుంట నుంచి వచ్చాం. ప్రతిసారి మూల సంతకు మేము రావడం జరుగుతుంది. మాకు ప్రోత్సాహం సహాయ సహకారం చాలా బాగుంది. మాకు ప్రోడక్ట్స్ కూడా సేలింగ్ కూడా చాలా బాగుంది. మాకు అవకాశం ఇచ్చినందుకు సహాయ సహకారం చాలా ధన్యవాదాలు.
అన్నీ కూరగాయలు ఉన్నాయి, తోటకూరలు ఉన్నాయి, పాలకూర, ఆకుకూర, చుక్కకూర.
మీరు ఎక్కడ కొత్తగూడెం కదా?
కొత్త సార్.
కొత్తగూడెం వచ్చిందండి.
మేము కొత్త ఎక్కువైతే మనం బోడకాకర దుంపలు ఇస్తున్నాం, ఆగాకర దుంపలు ఆగాకర దుంపలు మేము అడవి నుంచి సేకరించి చేనులో పెట్టుకొని వీటిని ఎక్కువ మోతాదు చేసి రైతులకు ఇస్తున్నాం సార్.
అక్కడక్కడ వాటి అవి టీవీలో పడుతుంది.
చాలా.
ఇప్పుడు మామూలు కూడా దిగండి కార్యదర్శి అంతా కాదు. మీరు కాకినాడ నుంచి వచ్చారండి? లక్ష్మి
బీర గింజలండి ఇవి. మోకాళ్ళ నొప్పులు బాగా తగ్గిస్తుంది. మోకాళ్ళ నొప్పి నైట్ ఒక గ్లాస్ నీటిలో స్పూన్ నానబెట్టుకుని తాగాలన్నమాట అండి. తిప్పతీగ పొడి డైరెక్ట్గా రైస్లో కలుపుకొని తినొచ్చు మాట ఇది. అందరూ నీటిలో కలుపుకొని తాగడానికి చూస్తారు. ఇది మేము ఓన్గా తయారు చేస్తాం. ఇవన్నీ కూడా డైరెక్ట్గా రైస్లో కలుపుకొని తినొచ్చు మాట అండి. ఎన్నో రకాల తిప్పతీగ పొడి ఎన్నో రకాల వ్యాధుల్ని నయం చేస్తుంది.
రేట్లు ఎట్లున్నాయి?
వైరల్ ఫీవర్ రాకుండా కాపాడుతుంది తిప్పతీగ పొడి.
రేట్లు ఎట్లున్నాయి?
One fifty hundred grams. అదేవిధంగా కాకరకాయ పొడి, మునగాకు పొడి ఉప్పు నీటిలో కడిగి నీటిని ఎండబెట్టి చేస్తాం అన్నమాట. ఇది కూడా కారపొడి ఉంటుంది, డైరెక్ట్గా రైస్లో తినొచ్చు. అదేవిధంగా పచ్చళ్ళు ఉంటాయి మన దగ్గర, హోమ్మేడ్ పచ్చళ్ళు, కాకరకాయ పచ్చళ్ళు, నిమ్మకాయ పచ్చళ్ళు, అల్లం పచ్చళ్ళు అన్నీ ఉంటాయి మా దగ్గర. అన్నీ వేరుశనగ స్వచ్ఛమైన వేరుశనగ నూనెతోనే పెడతాం అన్నమాట. చిక్కీలు ఉంటాయండి మా దగ్గర, హోమ్మేడ్ చిక్కీలు, కొబ్బరి లడ్డూస్ ఉంటాయి, కాకినాడ కాజా.
నువ్వుల లడ్డూలు చాలా హై రిచ్.
రెగ్యులేటర్ ఫోన్ చేయరమ్మా. ఇది పప్పు, అన్ని రకాల వ్యాధులకు నయం చేస్తుంది. పప్పు లడ్డు చేసిన పిండి పౌడర్.
పావు కిలో సార్.
గ్రామభారతి సంత ఈరోజు నాలుగో సంత నడుస్తుంది. ఇంతకుముందు మూడు సంతలు అయిపోయినాయి, చాలా బాగా నడిచినాయి. ప్రజలు కూడా బాగా దీనికి స్పందించారు. ఈ స్టాల్స్ పెట్టిన కూడా చాలా దూరం, సుదూర దూరం నుంచి వచ్చారు. విజయవాడ, గుంటూరు, కాకినాడ, హైదరాబాదు, చాలా ఇటు నిజామాబాదు, ఆదిలాబాదు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ సేల్ చేసుకొని ప్రజల కొరకు వాళ్ళ ఆరోగ్యం దృష్ట్యా తీసుకొని ఇక్కడికి వచ్చి సేల్ చేసుకొని పోతున్నారు. ప్రజలు కూడా దీనికి స్పందిస్తున్నారు. ఈ మధ్య బాగా ఆరోగ్య ఆరోగ్యం దృష్ట్యా ఆర్గానిక్ నేచురల్ ప్రోడక్ట్ అన్నీ దొరుకుతున్నాయి కాబట్టి వాళ్ళ దగ్గర తీసుకొచ్చి మేము సేవ చేస్తున్నాం. మేము మా మాది ఒక స్వచ్ఛంద సంస్థ. ఇది ఆర్ఎస్ఎస్ అందులో ఇది ఒక భాగం. అందుకొరకు ప్రజల కొరకు, ఇటు రైతుల కొరకు మేము వాళ్ళ వాళ్ళను దృష్టిలో పెట్టుకొని మేము స్వచ్ఛందంగా పనిచేస్తున్నాం. దీంట్లో మేము కమిటీ ఉంది, ఇక్కడ జిల్లా కమిటీ ఉన్నది. అజిత్ రెడ్డి అధ్యక్షులు, కార్యదర్శి మన అనిత గారు, నేను కోశాధికారిని బైఎస్ ఆర్ఏని. ఈ విధంగా మాకు చేస్తున్నాం. మా స్వచ్ఛందంగా మేము చేస్తున్నాం.
నమస్కారం అండి. నా పేరు అనితా చిన్నాల. నేను ఒక రైతు, మహిళా రైతు. అయితే ఇక్కడ మా గ్రామ భారతి తరపున ఇక్కడ ఒక మూడు మూడు నాలుగు సంత జరిగాయి. వేరు వేరు వివిధ స్థలములలో చేసి ఎలా అవుతుంది అనేది చూసాము మూడు. అయితే ఇప్పుడు ఈరోజు పబ్లిక్ గార్డెన్స్లో ఎక్కువ అంటే టూ డేస్ పెట్టాము.
కొంచెం
ఎందుకంటే దూరం నుండి వచ్చిన రైతులకి అంటే ఎక్కువ ఇంకా పరిచయాలు పెరగాలి, చాలామందికి తెలియాలి. పబ్లిక్ వచ్చేసరికి స్టాల్స్ అయి తీసేసారు అనే విధంగా కాకుండా అందరూ అంటే వాళ్ళు వాళ్ళు బీచ్ వైజాగ్, హైదరాబాదు, వరంగల్ చిన్న చిన్న గ్రామం నుండి మా చుట్టుపక్కల ఇక్కడ మన దగ్గర సంగం మండలం నుండి కూడా వచ్చారు. అట్లానే వివిధ జిల్లాల నుండి, రాష్ట్రాల నుండి కూడా వచ్చారు. కేరళ నుండి ఇట్లా కూడా మనకు ప్రోడక్ట్స్ పెట్టారు. సో ఇవన్నీ ఏంటంటే ఆ రైతులు డైరెక్ట్గా అమ్ముకోవడానికి ఒక అవకాశము. ఇంకా ఇంకెక్కడ మధ్యవర్తుల అది ఏమీ లేకుండా డైరెక్ట్ నేను కూడా ఒక మహిళా రైతుగా ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలనేసి దీంట్లో గ్రామ భారతి తరపున ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాము. సో
రేట్లు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు కదా మేడం.
సార్, ఇది వీళ్ళు చాలా కష్టపడి దూరం నుండి వస్తున్నారు.
లేవు.
వాళ్ళు అక్కడ అమ్మే ధరలకే ఇక్కడ అమ్ముతున్నారు. అక్కడ ఒక రేట్, ఇక్కడ ఒక రేట్ ఏమి పెట్టడం లేదు. రేట్స్ అంటే న్యాచురల్ ఫార్మింగ్కి మనకిప్పుడు కొన్ని జంతువుల జంతువుల ఆధారంగా, చెట్ల ఆధారంగా, కొన్ని ప్రకృతిని ఆధారంగా, వాటి అన్నిటినీ ఆధారంగా చేసుకొని వ్యర్థాలను వాటిని సాకుతూ మనం చేస్తూ ఉంటాం కాబట్టి ఖర్చు అన్నది ఎక్కువ ఉంటుంది. అందులో ఇంత మంచి ఆహారాన్ని అంటే న్యాచురల్ ఫర్టిలైజర్స్ ద్వారా పండించడం వలన మనకు ఇంత విలువైన ఆహారము దొరకడం కూడా కష్టం అని నేను భావిస్తున్నాను.
మేడం, మీరు ఆర్గానిక్ అని మొత్తం
విధములుగా చేయవచ్చును. ప్రొడక్షను ఎన్నో విధాలుగా తెప్పించుకోవచ్చును. మన యొక్క కాల అనుగుణంగా ఎన్వైర్న్మెంట్ తరపున మనం అన్ని విధాలుగా పండించుకోవచ్చు. కానీ మనము ఇంకొంచెము డీప్గా ఆలోచించినప్పుడు మంచి ఆహారం అంటే ఎటువంటి ఎక్కువ రసాయనాలు వాడకుండా తగ్గించుకొని మనకు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పండించుకునేది ఆర్గానిక్. అంటే ఆర్గానిక్లో ఏంటంటే మన ఇప్పుడు బయోటెక్ అట్లా కూడా వాడుతున్నారు కొన్ని, అవి కూడా కొనుక్కొని వాడే వాళ్ళు కూడా ఉన్నారు. అలా కాకుండా న్యాచురల్ ఫార్మింగ్లో మొత్తం తయారు చేసుకొని వాళ్ళంతట వాళ్ళు న్యాచురల్గా, అంటే జంతువుల నుంచి వచ్చిన వ్యర్థము, చెట్ల నుంచి వచ్చిన వ్యర్థము అలా కూడా చేసే, నేను కూడా అందులోనే అలాగే చేస్తున్నాను.
సహజ సిద్ధ.
సో నేను ఎక్కడ కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కొనడం అట్లా చేయము. కాబట్టి మనము జంతువులను డైరెక్ట్ పెంచి వాటికి రక్షణ ఇస్తూ మనుషులకు మంచి ఆహారాన్ని ఇవ్వాలి. అలాంటి రైతులు కూడా ఉన్నారు. అంటే అందరూ ఒకే బేస్డ్ కాకుండా organic natural farming fifty percent chemical కూడా చేసుకొని వాళ్ళు కూడా ఉన్నారు.
ఈ సంత వల్ల ఉపయోగాలు ఉన్నాయా మేడం, స్టాల్స్ వల్ల?
సంత వలన ఇప్పుడు ఇప్పుడిప్పుడే మొదలయ్యింది, ఇది ఫోర్త్ది. సో మేము వెండ అమ్ముకునే వాళ్ళైతే రైతులకు పాపం.